జై బలిజ.
జై బలిజ.
జై జై బలిజ.
జై కృష్ణదేవరాయ.
జై శ్రీకృష్ణదేవరాయ.
జై కృష్ణదేవరాయ.
జై కృష్ణదేవరాయ.
జై వంగవీటి మోహన్ రంగా.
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 సాధిస్తాం, సాధిస్తాం.
బీసీ సాధిస్తాం.
సాధిస్తాం, సాధిస్తాం.
బీసీ రిజర్వేషన్ సాధిస్తాం.
We want We want We want
justice. justice. justice.
BC reservation అనేది బలిజ, కాపు, తెలగ, ఒంటర్ల యొక్క కల కాదు, హక్కు. ఈ ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయంటే, ఎప్పుడైతే ఈ బలిజ కాపులు వచ్చేసి రిజర్వేషన్ అనేటువంటి అంశం లేవనెత్తుతారో అప్పుడు మిగిలినటువంటి కులాలను రెచ్చగొట్టి ముందుకు తోసి, దాని తర్వాత మీకు తెలుసు, ఆ రోజు ముద్రగడ గారు తునిలో ఒక మహా ఉద్యమం చేపట్టడం జరిగింది రిజర్వేషన్ సాధన కోసం. దాని తర్వాత ఆ ఉద్యమాన్ని ఈ కుల ప్రభుత్వాలు ఏ విధంగా వచ్చేసి నీరు గార్చాయి అన్నటువంటి విషయం ప్రతి ఒక్క బలిజ, కాపు, తెలగ, ఒంటర్లు గ్రహించుకోవాలా. దాని తర్వాత ఈ కుల ఉద్యమాన్ని నెత్తినకెత్తుకున్నటువంటి నాయకులను కూడా రకరకాలుగా ప్రలోభాలు పెట్టి, మభ్యపెట్టి వాళ్ళను పూర్తిగా వాళ్ళ రాజకీయ భవిష్యత్తును కూడా నాశనం చేసినారు. ఆ కుట్రలో కూడా బలిజ, కాపు, తెలగ, ఒంటర్లు బలైపోయినారు. అంటే ఏ విధంగా బలైపోయినారు అంటే మేం బలైతాం, మేం బలైతాం అని చెప్పేసి ఆ విధంగా వీళ్ళు వచ్చేసి బలైపోయి ఆ కుట్రలను తిప్పి కొట్టలేనటువంటి పరిస్థితికి కులాన్ని దిగజార్చడం జరిగింది. కానీ వీళ్ళందరికీ కూడా ఒక్క హెచ్చరిక చేస్తాండా, ఏ రిజర్వేషన్ అంశం ముగిసిపోలేదు, నాయకులకు ఈ కులంలో కొదవలేదు. సముద్రంలో కెరటాలకు ఏ విధంగా అయితే కొదవలేదో, సూర్యచంద్రులు ఎప్పుడైతే నిరంతరంగా ఉదయిస్తూ ఉంటారో అదే విధంగా ఈ బలిజ, కాపు, తెలగ, ఒంటరిలో కూడా నాయకులు ఉద్భవిస్తూ ఉంటారు. పోరాటం అనేది జరుగుతూ ఉంటుంది, అది నిరంతరం జరుగుతూ ఉంటుంది ఏదో ఒక రూపంలో. ఈ రోజు పెద్దలు రామదాస్ గారు ఉన్నారు, రామ్మూర్తి గారు ఉన్నారు, ఇంకా చాలా మంది ఉన్నారు ఇక్కడ పెద్దలు. వీళ్ళంతా కూడా వీళ్ళ యొక్క వారసత్వాన్ని, ఆ కుల పోరాటాన్ని మాకు ఇచ్చినారు. మేము దాన్ని నెత్తినకెత్తుకుంటాం. దాని తర్వాత మా తర్వాతి తరాలకు కూడా ఈ కులం యొక్క పోరాటాన్ని అందిస్తాం. కానీ పోరాటాన్ని ఎక్కడ కానీ నిలిపేటువంటి ప్రసక్తి లేదు అని చెప్పేసి ఈ కులంలో ఉన్నటువంటి నాయకులకు, కులాన్ని హేళన చేసేటువంటి వారిని, కులాన్ని వచ్చేసి అనగదొక్కినటువంటి వాళ్ళందరికీ ఈ రోజు ఒక హెచ్చరిక చేస్తూ, చూడండి, ఈ రోజు ఒంగోలు నుంచి మన సానా ప్రసాద్ అనేటువంటి ఒక యువకుడు ఈ రోజు నేను పాదయాత్ర చేస్తాను చిత్తూరు నుంచి అమరావతి వరకు మన బీసీ రిజర్వేషన్ కోసం అని చెప్పేసి ఆయన ఒక సంకల్పంతో ఇక్కడికి రావడం జరిగింది. మన చిత్తూరులో ఉన్నటువంటి బలిజ పెద్దలందరూ దీనికి సంఘీభావం తెలిపి, వాళ్ళు కాపులు, మేము బలిజలు, ఒంటర్లు, తెలగలు అనేటువంటి భేదభావాలు మా మధ్యలో ముగిసిపోయినాయి. మేమంతా ఒకటే, ఒక గూటి కిందకుంటాము. రాయల వారి యొక్క ఆజ్ఞతో మేమంతా తిరిగి మా సామ్రాజ్యాన్ని చేజిక్కించుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తూ, ఈ యొక్క పాదయాత్ర దిగ్విజయంగా జరగాలని చెప్పేసి ఈ మధ్యలో ఉన్నటువంటి ఈ పాదయాత్ర చేస్తున్నటువంటి ప్రతి ఒక్క నియోజకవర్గం, జిల్లాలో కూడా మన బలిజ వాళ్ళందరూ వీళ్ళకి సహకరించి ఆ ఉద్యమం యొక్క ఆ యొక్క నిప్పురవ్వను వచ్చేసి మహోజ్వలంగా ప్రజ్వలింపజేసి మహాగ్నిగా మార్చి ఈ రిజర్వేషన్ అనేటువంటి అంశాన్ని ఇంకా మళ్ళీ మొదలు పెడుతుంది ఈ బలిజ కాపు తెలగ ఒంటరి అని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకుంటూ మీ యొక్క యాత్ర దిగ్విజయం కావాలని చెప్పేసి ఇక్కడ రాయలసీమ వ్యాప్తంగా ఉన్నటువంటి బలిజలందరి యొక్క సపోర్ట్ మీకు ఉంటుంది ఖచ్చితంగా. దారి వెంబడి మీకు వచ్చేసి సహాయ సహకారాలు ఖచ్చితంగా అందుతాయి అని చెప్పేసి మా ఆర్పిఎఫ్ రాయల్ పీపుల్స్ ఫ్రంట్ తరపు నుంచి కూడా దాని యొక్క దక్షిణ భారతదేశం యొక్క అధ్యక్షునిగా నేను కూడా మీకు మాటిస్తున్నాను.
నా పేరు ప్రసాద్ అండి. నేను ఒంగోలు జిల్లా నుంచి వచ్చాను. ఒంగోలు, ప్రకాశం జిల్లా ఒంగోలు నుంచి వస్తున్నాను. అయితే రాష్ట్రంలో ఉన్నటువంటి బలిజ, కాపు, ఒంటరి, తెలగ కుల ఉపకులాలు అందరూ కూడా ఓసీ నుండి బీసీలోకి మార్చాలని ఏకైక నిదానంతో నేను శాంతియుతంగా చిత్తూరు జిల్లా నుండి అమరావతి వరకు పాదయాత్ర చేపడుతున్నాను. నా సంకల్పం అంతా కూడా మా పూర్వీకులు, మా పెద్దలు చేసినటువంటి ఉద్యమం, ఆ ఉద్యమం ద్వారా వచ్చినటువంటి రిజల్ట్ నుంచి నేను వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకున్నటువంటి పోరాట స్ఫూర్తి నుంచి నేను ప్రారంభిస్తున్నాను. ఏది కూడా నాకు రాజకీయ కండువా అంటూ నాకు చేయవద్దు. అదే విధంగా నేను నా యొక్క పెద్దలు, నా పూర్వీకులు చేసినటువంటి ఉద్యమం స్ఫూర్తితో వాళ్ళు చెప్పినటువంటి సలహాలు, సూచనల మేరకే నా ఈ ఉద్యమం చేపడుతున్నాను. అంతేగాని ఎటువంటి యాంటీ గవర్నమెంట్ సోషల్ ఎలిమెంట్ కాదు. అటువంటి కండువాలు నా మీద వేయొద్దు. నా కులం కోసం నేను చేపడుతున్నటువంటి ఉద్యమం మాత్రమే. నా కులంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా పడుతున్నటువంటి బాధల నుంచి వచ్చినటువంటి కడుపు మంటతో నేను చేస్తున్నటువంటి శాంతియుత ర్యాలీ మాత్రం నేను నా పాదయాత్రని చేపడుతున్నాను. దయచేసి అందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాను. అదేవిధంగా చిత్తూరు జిల్లాలో నాకు ఇచ్చినటువంటి సపోర్ట్ చాలా చాలా ఈ యొక్క యాత్రకి ఒక చిన్న ఎనర్జీ ఇచ్చినటువంటి సందర్భం ఇది. జై శ్రీకృష్ణదేవరాయలు.
కులస్తులు కాపు తెలగ బలిజ ఒంటరి కులస్తుల తరఫున మన ప్రసాద్ అనేటువంటి వ్యక్తి మన బలిజలకు సానుకూలంగా బీసీల్లో రిజర్వేషన్ చేసే కొరకు ఆయన పాదయాత్ర చేస్తున్నాడు. ఈ చిత్తూరు నుంచి పాదయాత్ర మొదలు పెట్టి అమరావతి వరకు ఆయన పాదయాత్ర కొనసాగుతుంది. ఇందులో గాను మేము చిత్తూరు బలిజ సోదరులమంతా ఆయనకు సపోర్ట్ చేస్తూ ఈ రోజు ప్రారంభం చేస్తూ ఈ యొక్క యాత్రను ప్రారంభం చేస్తున్నాము. ఈ యొక్క యాత్ర దిగ్విజయంగా జరగాలని చెప్పేసి మా కాపులు బలిజలు మొత్తము వేడుకుంటున్నాం. ఇది దిగ్విజయంగా జరగాలి అనేసి మా యొక్క కోరిక.